Thank you. Bad Girls super hit అయింది. ఇవాళ నెగ్గింది సినిమా కాదు, అమ్మాయిలు నెగ్గారు, అమ్మాయిలు సినిమా నెగ్గింది. We are so happy. Enjoy చేయాలి, గుర్తుండిపోవాలి. అండ్ అమ్మాయిని ఎలా పెంచాలి? అమ్మాయిని అమ్మూర్లో పెంచాలి.
అమ్మాయిని అమ్మూర్లా పెంచాలి.
Okay, ready? 1 2 3.
Chandrabose గారు lyricist, Anup Rubens sir music. And ఆయన హిస్టరీ తెలిసిందే. కరోనా అప్పుడు the biggest bang నీలి నీలి ఆకాశం. అవి చూసిన వెంటనే అన్న అన్న ఇంకా ఫర్దర్ డిస్కషన్ అసలు ఆ స్టోరీ ఏం వద్దన్న, I mean అని చెప్పాను. ఇంకా ఆ రోజే అగ్రిమెంట్ కూడా అయిపోయింది నిమిషాల మీద. సో ఆ మూమెంట్ నాకు ఇంకా గుర్తుంది. తర్వాత ఆ ముందు ప్రాజెక్ట్ని కూడా వదిలేసుకొని దీంట్లోకి వచ్చి నా కెరియర్కి ఒక బిగ్గెస్ట్ బిగినింగ్ ఈ సినిమాతో స్టార్ట్ అయింది. అన్న కనపడ, love you and thank you for that అన్న. Sir Anoop sir, thank you sir. I can't imagine a bigger beginning than this. Chandrabose sir కూడా love you sir, thank you sir. ఈ సినిమా చేసే ప్రతిసారి అరే మనం ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్మే, హీరోగా చేస్తున్నాము, జనాలు ఆదరిస్తారా అది ఇది అనుకుంటా ఉన్నా కానీ ఇంత రిసీవింగ్, ఇంత వామ్త్, వెళ్ళిన ప్రతి చోట చూసిన ప్రతి ఆడబిడ్డ నైనా ఏడిపించినారనైనా సినిమాతో అనే మాటలు అన్నప్పుడల్లా అప్పా ఇది కదబ్బి కావాల్సింది అనుకున్నాము. చాలా దగ్గరైన సినిమా తీసినాము. ప్రతి ఆడవాళ్ళు, ప్రతి మధ్యతరగతి వాళ్ళు, ప్రతి తెలుగు వాళ్ళు ఈ సినిమా చూసినంత వరకు మనస్సుని తెమ్మపరిచిన, కళ్ళలోంచి ఒక బొట్టు నీళ్ళు గారినాయి, తలలో ఒక మంచి ఆలోచన వచ్చింది, ఆడబిడ్డల్ని ఎట్ట చూసుకోవాలా, ఎట్ట చూసుకుంటున్నాము అనేది మా కళ్ళు కట్టినట్టు చూపించినారు అని చెప్తా ఉంటే we were so happy with this thing. First ఇది కొన్ని ఏమన్నా తడబడి ఉంటే క్షమించండి. అండ్ ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్క టీం మెంబర్కి, మా యూనిట్లో అందరికీ thanks a lot. మా heroines also did a fantastic job. మోయినా, learn a lot from you being a senior. And మా నలుగురు ప్రొడ్యూసర్స్ కూడా అన్నోళ్ళు, we have always been a family. ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి సినిమా అంతా కంప్లీట్ చేసుకున్నాము. అదే కుటుంబంలాగా ప్రేక్షక మహాశయులు మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఇంకా ఇంకా సపోర్ట్ రావాలి, వస్తుంది. మంచి సినిమా, మన సినిమా, మన ఆడబిడ్డల గురించి తీసిన సినిమా. రండి, ఆదరించండి. చిన్న సినిమా, చిన్న మనుషులు, చిన్న ఆర్టిస్టులు, మీరే మా బలం, మీరే మా బలగం, మీరే మా బంధువర్గం. రండి, చూడండి. కావాలా సపోర్ట్ కావాలా, ఇంకా ముందు ముందు ఎదగాల. ఎదగాలంటే ఇది ఆరంభం, ప్రారంభం. ఒక్కసారికి ఆశీర్వదించండి, ఖచ్చితంగా అంతకంతకు ఎదుగుతూ ఉంటా. ఎదిగిన ప్రతిసారి ఇట్టే ఒదిగే మాట్లాడతా. Love you and thank you, thank you అండి.
First of all, thank you Munna sir, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు, అండ్ శశిధర్ సార్ అండ్ మన producers and everybody, thank you so much. Sorry, నేనైనా తప్పు మాట్లాడితే. I'm still Telugu నేర్చుకుంటున్నాను. ఇది movie first half youth content లాగా ఉంది, చాలా కామెడీ అదన్నీ ఎంటర్టైన్మెంట్ ఉంది. Second half bad girls title మాత్రమే. It is like second half అయితే ఎమోషన్ ఉంది. You can take your family and friends, హ్యాపీగా చూడొచ్చు అని I tell. And today when I watch the movie, చాలామంది told me that they were crying ఎండ్లో. Even I also felt that emotion. So తప్పకుండా చూడండి, సపోర్ట్ చేయండి. This is my first Telugu movie. మీ అందరి సపోర్ట్ కావాలి. And media people, you are the bridge. ఇది మంచి content movie, so to reach many people out there, me help we need it. Your support is required, so help చేయండి. ఇది ఇంకా చాలామంది పీపుల్కి రీచ్ అవ్వాలి. సో అది I request. And ఇది ఒక ఎమోషన్ ఉంది ఈ మూవీలో. It is parents and Bad Girls title, when you see it, bad కాదు, ఒక పేరెంట్స్ అండ్ డాటర్తో ఎలా కనెక్షన్స్ ఉంటుంది అని ఈ మూవీలో ఉంది. చాలా బాగా ఉంది, మీరు చూడండి అండ్ యా, సపోర్ట్ చేయండి. Thank you.
And ఈ మూవీ ఎక్స్పీరియన్స్ చాలా మంచి experience, and I would like to thank my director, my producers to select me for the role of Rosie Reddy. Bad Girls title we choose just to attract <laughs> the audience. Bad Girls doesn't mean that movie has some kind of content which you cannot see with your family. When you see the movie, you will realize that the name is totally the opposite of the story. And I saw the movie yesterday only, and I must say that not because I am the part of it, but because it's a movie for every girl, it's a movie for every family, and it's not like that boys can't watch it. <laughs> It's an entertaining movie also. You will get a full package of drama, comedy, emotions, action, and So grateful to be the part of this project and thankful to the entire team, my heroes, my girls, and Shravanti Garu, Yashna, Achal, they are not present here, so we are missing them, but they are also very happy to be the part of this project. And I would like to say that thank you, thank you so much. Just I want to say that please connect our audience to watch the movie, and thank you, thank you so much.
Bad girls success మీట్కి వచ్చినందుకు చాలా చాలా thanks. మేము నిన్న రిలీజ్కి ముందు ఆర్కే సినీప్లెక్స్లో షో వేసామండి. చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎస్పెషలీ లేడీస్ నుంచి అదే ఒక క్రయింగ్, డైరెక్టర్ గారికి అందరికీ చాలా మంచి కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. ఒక వైరల్ కూడా, ఒక రీల్ కూడా చాలా బాగా వెళ్ళింది. అండ్ సార్, మున్నా గారు, డైరెక్టర్ మున్నా గారు నన్ను ఈ సినిమాలో పార్ట్ చేసినందుకు చాలా చాలా thanks. నన్ను కాస్ట్ చేసింది ఆయనే. చాలా చాలా thanks. అట్లాగే మా ప్రొడ్యూసర్స్ శశిధర్ గారికి, మడి నర్సయ్య గారికి, మా రాంబాబు గారికి, అలాగే రాహుల్ రమేష్ గారికి, అందరికీ చాలా చాలా thanks నన్ను ఈ సినిమాలో పెట్టినందుకు. అండ్ మా especially I would like to thank our direction department, Sai, Karthik, Janardhan and Vithal, అందరికీ చాలా చాలా కష్టపడ్డారు. ఇప్పుడు అందరూ సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నారు. మా సినిమాకి చాలా మంచి టాక్ వచ్చిందండి. ఇది జనం దగ్గరికి ఇంకా ఎక్కువగా రీచ్ కావాలి. మాకు ఎందుకంటే ప్రమోషన్స్కి కొంచెం తక్కువ టైం ఉండింది, బట్ మా వీలైనంత ప్రయత్నం చేసాం. టాక్ చాలా బాగుంది. ఇది వర్డ్ ఆఫ్ మౌత్ కూడా ఇంకా స్ప్రెడ్ అవ్వాలి. ఇంకా మీరు కూడా దయచేసి మా సినిమాని ప్రేక్షకుల దగ్గర ఇంకా తీసుకెళ్ళండి. And I would like to add one thing అండి. యాక్చువల్లీ ప్రతి శుక్రవారం సినిమా ఇండస్ట్రీలో చాలామంది లైఫ్లు చాలా ఆశగా ఎదురు చూస్తుండే అండి. అది చిన్న సినిమా ఉండొచ్చు, లేదంటే పెద్ద సినిమా ఉండొచ్చు. వాళ్ళ చేతిలో ఉన్న ఎఫర్ట్స్ అన్నిటిని పెట్టేసి ఫింగర్స్ క్రాస్డ్ అని చెప్పి నిలబడి ఆశగా చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా తప్పకుండా ఎఫర్ట్స్ని పెట్టిన వాళ్ళందరికీ కూడా ఒకరోజు సక్సెస్ వస్తుంది. అట్లాగే మమ్మల్ని ఆదరించినందుకు, మాకు సక్సెస్ ఇచ్చినందుకు I would really really thank each and everybody. Thank you so much.
ధన్యవాదాలండి. సో మా చిన్న సినిమాని ఆదరించి మమ్మల్ని ఎంకరేజ్ చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు all over the corners, ఇటు తెలంగాణ అయితే, ఆంధ్ర అయితే, నలుమూల నుంచి కూడా very good response we are getting from the all the sides అండి. So we are happy to hear that one. And ఈ సినిమాకి మెయిన్ సపోర్ట్ మా కెప్టెన్ మొన్నకి first of all special thanks. And Anup Rubens గారు అద్భుతమైన మ్యూజిక్ అందించారండి. అలాగే చంద్రబోస్ గారు వండర్ఫుల్ లిరిక్స్ రాశారు. అలా మా అమ్మాయిలు కానీ లేకపోతే హీరోస్ కానీ ఎక్సలెంట్గా ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ మాకు ఎన్ని రోజులైనా ఎంత కష్టమైనా మాతో పాటు ట్రావెల్ చేసి సపోర్ట్ చేసి యాక్ట్ చేసిన special thanks to each and every actor. So I'm getting some calls from different places అండి. అంటే ఈ హెవీ కాంపిటీషన్లో థియేటర్స్ వైజ్ నాకు రిక్వెస్ట్ వస్తున్నాయి. Just they are asking to increase the theatres. We're working on that one. By tomorrow or day after tomorrow we're working on to increase the theatres అండి. ఇంత హెవీ కాంపిటీషన్లో we're working on to that. So ఈ పర్టికులర్ కాంపిటీషన్లో మీ అందరూ కూడా, ప్రత్యేకంగా మీడియా మిత్రులందరూ మా చిన్న సినిమాని, చిన్న సినిమా కానీ అద్భుతమైన సినిమా అండి. ఒక ఈ రోజులో ఇంత మంచి మ్యూజిక్ అలా ఏ సినిమాలో కూడా, పెద్ద సినిమాలో కూడా రావట్లేదండి. స్పెషల్ thanks Anoop గారు, thank you అన్న. చంద్రబోస్ గారు, అంత పెద్ద పెద్ద మంది సపోర్ట్స్తో మేము చాలా ముందుకు ధైర్యంగా వచ్చామండి. ఈ టైంలో మీ అందరి మీడియా సపోర్ట్ మాకు ఉండాలని మరీ మరీ కోరుకుంటూ, each and every one media మిత్రులకు, చూస్తున్న ప్రేక్షకులకు అందరికి కూడా thank you, thank you so much అండి.
బ్యాడ్ గర్ల్స్ అనే మూవీ మున్నాతో ఇది సెకండ్ మూవీ ఆఫ్టర్ 30 రోజులు ప్రేమించడం ఎలా అనే సాంగ్ ఫిలిం తర్వాత. అందులో నీలి నీలి ఆకాశం అనే సాంగ్ ఎంత హిట్ అయిందో అందరికీ తెలుసు. అలాగే ఈ ఫిలింలో కూడా ఇలా చూసుకుంటాననే సాంగ్ మంచి రెస్పాన్స్ వస్తుంది అండ్ చాలామంది ఈ సాంగ్ లైక్ చేస్తున్నారు. అండ్ రీసెంట్గా ఇవాళే సినిమా రిలీజ్ అయింది. సో చూసిన వాళ్ళందరూ కూడా చాలా మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారండి. So first of all, we're very happy for that. And it's ఒక చిన్న మూవీ అనే మూవీ కానీ this content is very big content దీంట్లో ఉన్నది. అండ్ మొన్న దాన్ని చాలా మంచిగా రాశారు. అండ్ దీంట్లో ఉన్న నలుగురు గర్ల్స్ అండ్ ఇద్దరు బాయ్స్ వాళ్ళ లైఫ్లో ఈ ఫిలిం చూసే వాళ్ళందరికీ లైఫ్లో వాళ్ళకి ఎలా అట్లీస్ట్ ఒక 3-4 ఇన్స్టెన్సెస్ అన్న వీళ్ళకు కనెక్ట్ అవుతుంది. So it's a very good subject అండి. It has a very good meaning in it. Film పేరు బ్యాడే కానీ it's a very good film. So ఇంకా ప్రొడ్యూసర్ గారు ఇంకా థియేటర్స్ని ఇంక్రీజ్ చేస్తున్నారు. So maybe tomorrow and day after tomorrow, if you want to watch a good film, you can just go for Bad Girls. And media support చాలా అవసరం అండి. సో మీ అందరి సపోర్ట్తో ఈ ఫిలిం ఇంకా అందరికీ రీచ్ అవుతుందని కోరుకుంటూ thank you so much అండి.
వెరీ బిజీ డే మీడియాకి. మార్నింగ్ నుంచి వరుసగా చాలా సినిమాలు ఉన్నాయి. అండ్ మా గురించి పేషెంట్గా వచ్చినందుకు, కూర్చున్నందుకు చాలా చాలా thanks. And yeah, tough కాంపిటీషన్లో వచ్చింది చిన్న సినిమా. చిన్న సినిమా అంటే మాది 2 గంటల 12 నిమిషాలు 15 నిమిషాలు ఉంది, అందుకని చిన్న సినిమా అన్నాను. కంటెంట్లో మాత్రం చిన్నది కాదు, కంటెంట్లో చాలా మంచిది. అండ్ మేము అందరూ ప్రెస్ మీట్లో అందరూ ఈ సినిమా చాలా బాగుంది, మేము చాలా కష్టపడ్డామని చెప్తారు. ఈ సినిమా ఎందుకు చూడాలి ఫస్ట్ ఆడియన్స్, ఏదో ప్రెస్ మీట్ పెట్టామని కాదు.
అనూప్ రూబెన్స్ లాంటి చాలా మంచి మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు. చంద్రబోస్ గారు లిరిక్స్ ఉన్నాయి. అది ఫస్ట్ రీజన్ ఈ సినిమా చూడడానికి. తర్వాత ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, ఎంతమంది చేసినా, మేనిఫెస్టో మామూలు పొలిటీషియన్స్ మీటింగ్లు పెట్టినప్పుడు చాలామంది జనం వస్తారు. వీడు మాట్లాడేవాడికి అబ్బా వీళ్ళందరూ నాకే ఓటేసేస్తున్నారు అనుకుంటారు. కట్ చేస్తే కొన్నాళ్ళ తర్వాత రిజల్ట్స్ మారిపోతాయి. ఎందుకంటే ఓటర్ అన్నవాడు మేనిఫెస్టో చూస్తాడు. అలాగా ఆడియన్స్ కూడా మా మేనిఫెస్టో చూడండి. మేము ఏదో మాట్లాడామని చెప్పి సినిమా చూడక్కర్లేదు. మా సాంగ్స్ వినండి, మా టీజర్ చూడండి, మా పోస్టర్స్ చూడండి, మా ట్రైలర్ చూడండి, బ్యాడ్ గర్ల్స్ అనే పేజ్ ఓపెన్ చేయండి. ఆడియన్స్ రెస్పాన్స్లు అన్నీ మేము అందులో పెట్టాము. ఇవన్నీ చూసి వీళ్ళు చెప్పింది నిజమే అన్న నమ్మకం వస్తే మాత్రం సినిమా చూడండి. డెఫినెట్గా we respect your time. 2 గంటల 15 నిమిషాలు మీరు కంప్లీట్గా ఎంజాయ్ చేస్తారు, I promise. నీలి నీలి ఆకాశం సాంగ్ తర్వాత మేము ఇలా చూసుకుంటున్న పాటకు సీక్వెల్ తీసాం. ఆ పాట థియేటర్లో చూడడానికైనా సరే మీరు ప్లీజ్ రండి. అండ్ 30 రోజులు ప్రేమించడం వల్ల కోవిడ్ టైంలో జనం థియేటర్కి వస్తారా లేదా అని క్వశ్చన్ వచ్చినప్పుడు మేము ధైర్యం చేసి వచ్చాము. 17 crores collect చేసింది ఆ సినిమా. అండ్ ఓటీటీలో చాలా పెద్ద హిట్ అయింది. అండ్ ఆ డైరెక్టర్గా నేను చెప్తున్నాను, ఆ సినిమా కన్నా ఇది బాగా తీసానని అంటున్నారు. అండ్ I'm so happy. నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే, ఈ సినిమా ఒక 400 మందికి సినిమా చూపించాం. December 25 మనస్ఫూర్తిగా నాకు రావడం ఇష్టం లేదు. నా ప్రొడ్యూసర్స్ వాళ్ళ ఫ్యామిలీస్కి, వాళ్ళకి నేను ఊరు వెళ్తే వాళ్ళ ఫ్యామిలీస్ అందరికీ సినిమా చూపించారు. వాళ్ళ కాన్ఫిడెన్స్ ఎంత లెవెల్ పెరిగిందంటే, ఎంత కాంపిటీషన్లో వచ్చినా మనం నెగ్గుతాం అని. నా క్లాస్మేట్ ఈ సినిమాకి ఫస్ట్ మెయిన్ పిల్లర్ రామా గారు. సో వీళ్ళిద్దరూ, ఇమ్మడి నరసయ్య గారు అని ఇంకో ప్రొడ్యూసర్ ఉన్నారు. వీళ్ళు ముగ్గురు నమ్మారు. వాళ్ళ నమ్మకాన్ని నేను నమ్మాను. నా కథను మాత్రం నమ్మారు ఫస్ట్. కానీ వాళ్ళ డెసిషన్ December 25th వచ్చి కొడతామని అన్నారు. సో ఇంత టఫ్ కాంపిటీషన్లో వచ్చి ఇప్పుడు థియేటర్స్ పెంచుతున్నారు. ఈ విషయంలో మీరే కరెక్ట్ అయ్యారేమో. సో ఆ క్రెడిట్ అంతా వాళ్ళకే, క్రెడిట్ కార్డ్ కూడా వాళ్ళదే. సో మా అందరికీ సినిమా మీద నమ్మకం. దయచేసి చూడండి. మేము సినిమా చాలా మంచి నిజాయితీగా చేసాం. అమ్మాయిల గురించి తీసాం. లేడీస్ ఇప్పుడు జాతిరత్నాలు, మ్యాడ్ ఈ సినిమా ఎలా ఇప్పుడు మామూలుగా ఫీమేల్ ఓరియంటెడ్ సినిమాలు చూడండి, ఏడ్చే సినిమాలు ఉంటాయి, ఆడవాళ్ళు ఏడ్చేసే సినిమాలు ఉంటాయి. మాది నవ్వే సినిమా. జాతిరత్నాలు అమ్మాయిలు చేస్తే ఎలా ఉంటుంది అన్నప్పుడు నాకు ఐడియా వచ్చింది, అరే నలుగురు తింగరోళ్ళు సినిమా చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి కరెక్ట్గా అనుకోకుండా ఇలా సేమ్ అలాగే దొరికారు తింగరోళ్ళలాగా. సో తర్వాత నా సినిమాలో చేసిన హీరోస్ చాలా మంచి కెరీర్ ఉంటుంది.
చాలా మంచి కెరీర్ ఉంటుంది. వీళ్ళ పేర్లు, వీళ్ళ ఫేస్లు గుర్తుంచుకోండి. అతి త్వరలో వీళ్ళు మంచి స్టార్స్ అవుతారు. సో సీరియస్లీ చెప్తున్నాను, జాతిరత్నాలు మీకు నచ్చితే ఈ సినిమా నచ్చుద్ది, మ్యాడ్ సినిమా మీకు నచ్చితే ఈ సినిమా నచ్చుద్ది. లేటెస్ట్గా గర్ల్ ఫ్రెండ్ అని వచ్చింది, ఆ సినిమా మీకు నచ్చినా ఈ సినిమా నచ్చుద్ది. ఎందుకంటే ఈ సినిమాలో ఎంత నవ్వించామో లాస్ట్లో ఒక ఇంపార్టెంట్ మెసేజ్ చెప్పాము. అదేదో క్లాస్ పిక్తున్నట్టు కాకుండా మీరు పేపర్ ఓపెన్ చేస్తే రేపు రేట్లు పెరిగాయి, అయ్యి రేపు చదువుతున్నాం మనందరం. నేను ఒక చిన్న సొల్యూషన్ అంటే ప్రతి అమ్మాయికి మనందరం సైన్ టీటా కాస్ టీటాలు చదివాం. ప్రతి ఆడపిల్లకి ఎల్కేజీ నుంచి కరాటే సెల్ఫ్ డిఫెన్స్ కనుక నేర్పిస్తే 10th క్లాస్కి వచ్చేటప్పటికి ప్రతి అమ్మాయికి కరాటే బెల్ట్ లాంటిది అలాంటివి వస్తాయి. సో సెల్ఫ్ డిఫెన్స్లో ప్రతి అమ్మాయి ఎక్స్పర్ట్ అవుతుంది. మన అమ్మాయిల గురించి భయపడక్కర్లేదు. సో అమ్మాయిని అమ్మోర్లా పెంచాలని లాస్ట్లో చెప్పాం. గవర్నమెంట్ కూడా మేము అదే చెప్తున్నాము. ప్రతి మేక్ it is mandatory. ప్రతి స్కూల్లోని ఆడపిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించేయండి గవర్నమెంట్ స్కూల్స్లో. సో అలా చేస్తే మన ఆడపిల్లల గురించి మనం భయపడక్కర్లేదు. ఇది లాస్ట్లో చెప్తున్నాం, మిగతాదంతా సరదాగా నవ్వుతూనే ఉంటారు. జాతిరత్నాలు నచ్చితే మళ్ళీ చెప్తున్నాను, మా సినిమా నచ్చుద్ది. మా సినిమా చూడకపోతే జాతిరత్నాలు డైరెక్టర్ అనుదీప్ మీద ఒట్టు, ఈ నగరానికి ఏమైంది తరుణ్ భాస్కర్ వీళ్ళకి పిలిచి నేను చెప్పాను, అరే ఈ నగరానికి ఏమైంది అమ్మాయిలు చేస్తే ఎలా ఉంటుంది, జాతిరత్నాలు అమ్మాయిలు చేస్తే ఎలా ఉంటుంది, ఎందుకంటే అమ్మాయిలతో కామెడీ ఎవరో చేయట్లేదు, మనం చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఐడియా వచ్చింది. సో ఈ సినిమా చూడండి, తరుణ్ భాస్కర్ మీద, అనుదీప్ మీద, మ్యాడ్ డైరెక్టర్ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఈ సినిమా నిజంగా బాగుంటుంది. Thank you, thank you.
Sir Bad girls అనే మూవీ చూసాం, చాలా బాగుంది. మెయిన్ కాన్సెప్ట్ చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. క్లైమాక్స్ కూడా చాలా బాగుంది. అమ్మాయి అంటే అమ్మోరు అన్న ఒక కాన్సెప్ట్ చాలా మంచిగా ఉంది. అలాగే ఇప్పుడు శివాజీ గారు, యాక్టర్ శివాజీ గారు కూడా కాస్ట్యూమ్స్ మీద కూడా అమ్మాయిల బట్టల గురించి కూడా దానికి ఒక క్లారిటీ అనేది మాట్లాడలేదు. అంటే అమ్మాయి అనేది హీరోయిన్ అనే వ్యక్తులు ఎవరైనా ఎనీ వన్ ఎనీ హీరోయిన్ పద్ధతిగా ఉండాలి అంటారు. అంటే మీ సినిమాలో ఫస్ట్ హాఫ్ అయితే మొత్తం అంటే కొద్ది పద్ధతి అనేది కాదు, కానీ అమ్మాయికి ఫ్రీడమ్ ఎక్కువ ఉంది. ఫ్రీడమ్ వల్ల కాస్ట్యూమ్ అనేది కూడా తగ్గింది కదా, దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
అంటే who are we to decide అమ్మాయిలు ఎలాంటి బట్టలు వేసుకోవాలనేది మనం డిసైడ్ చేయడానికి మనం ఎవరు అండి. వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళ ఫ్రీడమ్ వాళ్ళకు ఉంటుంది. సో ఇలాంటివి వేసుకోకూడదు, ఇలాంటివి వేసుకో మనం జడ్జ్ చేయడానికి లేదు, మనం చెప్తే వాళ్ళు చేయడానికి కాదు. సో శివాజీ గారిది నేనేం కండెమ్ చేయట్లేదు, ఆయన చెప్పిన సెన్స్ కరెక్టే, ఎక్కడెక్కడ మంచి డ్రెస్ వేసుకోండి అని చెప్పారు తప్ప తర్వాత కొన్ని తప్పులు చెప్పారేమో కానీ we are here to promote our film. అమ్మాయిల గురించి అలాంటి డ్రెస్సుల గురించి కాదు, అమ్మాయిల ఫ్రీడమ్ గురించి చెప్పాం మేము. ఫ్రీడమ్ అంటే ఏదో మందు తాగేయాలి, సిగరెట్ కట్టేయాలి, చిన్న చిన్న బట్టలు వేసుకోవాలి, అది కాదు ఫ్రీడమ్ అంటే. ఫ్రీడమ్ అంటే వాళ్ళు ఏం ప్యాషన్ అనుకుంటున్నారు లోపల అది సాధించాలి, పేరెంట్స్ అలా పెంచాలి అని చెప్తున్నాం మేము.
Thank you.
Thank you, thank you.
ఈయన మా సినిమాని చాలా లెంత్ తీస్తే 2 hours 15 minutesకి ఎడిట్ చేసిన అతను మాటలు కూడా ఎడిట్ చేయకుండా బాగా మాట్లాడు.
అండి అందరికీ నమస్కారం. ఈ సినిమా ప్రొడ్యూసర్లు శశి గారైనా, రాంబాబు గారు కొత్త వాళ్ళు అయినా కానీ ప్రొడక్షన్ సైడ్ ఎటువంటి క్వాలిటీకి రాజీ పడకుండా టెక్నికల్గా ఈ సౌండ్ సినిమా మంచి సౌండ్ చేసే సినిమా. అలాగే మున్నా గారు కానీ తను ఏదైతే రాసుకున్నారో 70% వరకు కామెడీ తీసుకొచ్చి లాస్ట్లో బాగా సెంటిమెంట్తో సినిమా జనాలకు బాగా నచ్చే విధంగా తీసుకొచ్చారు. అదేవిధంగా ప్రొడక్షన్ సైడ్ నుంచి కానీ మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ కుమార్ గారు కానీ, ఎడిటింగ్లో కార్తీక్, జనార్దన్ కానీ మంచి సపోర్ట్తో ముందుకెళ్ళింది. సినిమాలో మోహిన్ గారు కానీ, సూర్య గారు కానీ, హీరోయిన్లు కానీ బాగా కామెడీ సీన్లు కానీ అన్ని సీన్లో మంచి పర్ఫార్మెన్స్ తీసుకొచ్చారు. మంచి సినిమా, తప్పకుండా చూడండి.
మా డైరెక్టర్.
అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. పేరు పేరున అందరికీ అండి పాదాభివందనాలు అందరికీ. అందరూ చాలా బాగా మాట్లాడారు. మా టీం అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు అర్పిస్తున్నాను. సో నేను చెప్పేది ఏంటంటే, మిమ్మల్ని ఒకటి కోరుతున్నాను. ఫస్ట్ టైం మేము సినిమా తీసాం, చాలా కష్టపడి తీసాం, మంచి కంటెంట్తో వచ్చాం, మంచి మెసేజ్ ఇచ్చాం. ప్రతి ఫ్యామిలీ కూడా ఈ సినిమా చూడదగ్గ సినిమా. సో ఈ కాంపిటీషన్లో వచ్చాం. 13 సినిమాలు థియేటర్లో రిలీజ్ అవుతుంది. ఈ కాంపిటీషన్లో మేము వచ్చాం. ఎంతో ధైర్యంగా ఈ కంటెంట్ మీద నమ్మకంతో వచ్చాం. ఆ ధైర్యంతోనే ఇన్వెస్ట్ చేసాం. మంచి డైరెక్టర్ మాకు, మా డైరెక్టర్ గారు, అలాగే మంచి సంగీతాన్ని అందించిన అనూప్ రూబెన్స్ సార్కి, అలాగే లిరిక్స్ చంద్రబోస్ గారికి, అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు అర్పిస్తున్నానండి. Audience please please support from our team please అండి. ఇంకా ఈరోజు ఇవాళ కొంచెం థియేటర్ తక్కువ ఉండటం వల్ల తక్కువ తీసుకున్నాం. ఇంకా రేపు ఎల్లుండిలో కూడా చాలా థియేటర్లు పెంచుతాం. మీ గురించి సినిమా ఉంచుతాం. ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయమని వేడుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియపరుస్తూ హృదయపూర్వకంగా కృతజ్ఞత అర్పిస్తున్నాను మా టీం నుంచి. తప్పనిసరిగా మీరు అందరూ సినిమా చూడండి. పేరెంట్స్, అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీనండి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. మా యొక్క బాధను మీకు తెలియపరుస్తున్నాం. ఎంతో ఇబ్బంది పడి సినిమా తీసాం, ఇన్వెస్ట్ చేసాం అని నమ్మకంతో అటువంటి కంటెంట్ మేము తీసుకొచ్చాం. ఇటువంటి మెసేజ్ ఇవ్వటంలో ఇంకా మీరు మాకు సపోర్ట్ చేస్తే ఇంకా అనేక సినిమాలు మీ ముందు ఉంచుతామని ప్రామిస్ చేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేయమని వేడుకుంటున్నాను ఈ సందర్భంగా. ఎందుకంటే ఈరోజు సక్సెస్ఫుల్ టీం మాకు టీజర్ సక్సెస్ఫుల్ చేశారు, ట్రైలర్ చూసి సక్సెస్ఫుల్ ఇచ్చారు. ఈరోజు సినిమా కూడా చాలా బ్రహ్మాండంగా మంచి రివ్యూస్ వచ్చినాయండి. చాలా ఆనందంగా ఉంది. ఇంత ఆనందాన్ని ఎప్పుడు పొందలేదు. ఇది ఫస్ట్ టైం ఫీలింగ్ అండి. అటువంటి మీ సపోర్ట్ మేము మరవలేము. ఇటువంటి సినిమాలు ఎన్నో చేయాలని చెప్పి మీకు మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈ సినిమా మాకు సపోర్ట్ చేసి సక్సెస్ఫుల్, ఇంకా గ్రాండ్ సక్సెస్ఫుల్ ఇమ్మని నేను వేడుకుంటున్నాను. దయచేసి ఈ సినిమాను ఖచ్చితంగా ఉంచుతాం. ప్రతి ఒక్కరు కూడా, ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూడాలి. దానికోసమైనా ఖచ్చితంగా సినిమా ఉంచుతాం. రేపు ఎల్లుండో థియేటర్లు బాగా పెంచుతాం. Please support my our team. Thank you అండి, thank you so much. నా పేరు రాంబాబు.